ప్రాజెక్టులు.
ఆన్సర్ వచ్చింది అనుకుంటాను brother. Right, next question from left అండి.
చెల్లి చెప్పమ్మా.
ముందుగా nara lokesh గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
Thank you చెల్లి.
సార్, ఇప్పుడు మధ్యతరగతి కుటుంబం బ్రతకాలి అంటే చాలా కష్టం అయిపోయింది. చాలా ధరలన్నీ పెరిగిపోయాయి. కరెంటు బిల్లులతో సహా అన్ని పెరిగిపోయాయి. మీరు పదవిలోకి వస్తే గనక వీటన్నిటిని ఎలా చేయగలరో కొంచెం తెలియజేయండి.
తల్లి, జగన్మోహన్ రెడ్డి గారికి ముద్దుగా ఒక పేరు పెట్టా అని చెప్పా కదా, అప్పులు అప్పారావు అని. ఆయనకి 2 బటన్లు ఉంటాయి తల్లి. పదే పదే అంటాడు బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని. ఆయన 2 బటన్లు నొక్కుతాడు. ఒకటి బులుగు బటన్ తల్లి నొక్కుతాడు, 10 రూపాయలు అకౌంట్లో పడుతుంది. అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు, అకౌంట్ నుంచి 100 రూపాయలు విషయం పోతుంది తల్లి. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచారమ్మా. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచారు. పెట్రోల్, డీజిల్, గ్యాస్ పైన అదనపు పన్ను వేస్తున్నారు. ఇంటి పన్ను పెంచారు, చెత్త పన్ను పెంచారు, చివరికి క్వార్టర్ బాటిల్ ధరలు కూడా పెంచారు తల్లి. ఇవన్నీ ఎందుకు పెంచారంటే ఆ అప్పులు కట్టాలి కనుక. ఒక ముఖ్యమంత్రి పైన ఉన్న బాధ్యత కేవలం బటన్ నొక్కడం కాదు, అభివృద్ధి చేయాలా, ఉద్యోగాలు కల్పించాలా, మన జీవితాల్లో మార్పు తీసుకురావాలా. మీరు ఒక్కసారి ఆలోచించండి అమ్మా, ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాల్లో ఒక్క కంపెనీని తీసుకొచ్చారా? ఒక్కరికైనా ఉద్యోగం కల్పించారా? లేదు. ఈ పన్నుల భారం తగ్గించాలి. అందుకే చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, చెత్త పన్ను మేము తీసేస్తాము, ఇంటి పన్ను తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం. ఒక పద్ధతి ప్రకారం పెట్రోల్, డీజిల్, గ్యాస్ పైన వేస్తున్న అదనపు పన్ను కూడా తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం. రాబోయే 5 సంవత్సరాల్లో ఒక్క పైసా కూడా కరెంటు ఛార్జీలు పెంచకుండా చేసే బాధ్యత కూడా మాది అని ఈ సభాముఖం తెలుపుతున్నాం. ఇంకా.